నమస్కారం ఇవాళ అచ్చంపేట్ మార్కెట్ యార్డ్ లో జరిగినటువంటి గొడవకు ప్రధానమైన కారణం ఏంటంటే గువ్వల బాలరాజు మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు ఓడిపోయినప్పటి నుంచి కూడా మతిస్థితం లేకుండా పిచ్చి పిచ్చిగా ఆలోచనలతో మళ్ళీ ఏదో రకంగా అలదరి సృష్టించాలని పాత కాలంలో ఉన్నటువంటి గుండాయుధం రౌడీయుధాన్ని మళ్లీ ఇండైరెక్ట్ గా ప్రదర్శిస్తూ రైతుల ముసుగులో బిఆర్ఎస్ గుండాలు ఇవాళ గొడవ చేయడం జరిగింది మా మార్కెట్ చైర్మన్ భర్త అంతటి మల్లేజ్ గారిని అకారణంగా కొట్టడం బట్టలు చింపడం అత్యంత దారుణమైన విషయం అదేవిధంగా పాపం సెక్రటరీ మార్కెట్ సెక్రటరీ నర్సింహులు ఈ మధ్యనే బైపాస్ సర్జరీ అయింది ఆయనను విపరీతంగా కొట్టి ఆయనను కూడా కింద వేయడం అదేవిధంగా క్రిస్టా ఒక డైరెక్టర్ ను ముగ్గును కొట్టారు కాబట్టి ఇది ప్రజలంతా గమనిస్తాలే గతంలో కూడా గత సంవత్సరంలో కూడా ఇటువంటి సంఘటన జరిగింది అప్పుడు కూడా ఈ బీఆర్ఎస్ గుండాలే ఈ బీఆర్ఎస్ గుండాలకు ఖచ్చితంగా బుద్ధి చెప్తాం నేను ఏ రకంగా బుద్ధి చెప్పాలని బుద్ధి చెప్తాం ఒకవేళ మద్దతు ధర తక్కువ ఉంటే అడగాలి తప్పుగా ధర్నా చేయొచ్చు అడగొచ్చు కానీ వాళ్ళు ధర్నా చేయకుండా అడగకుండా తక్కువని చెప్పి ఒక నెపంతో ఇవాళ మా మార్కెట్ చైర్మన్ పడతను అదేవిధంగా మార్కెట్ సెక్రటరీని మార్కెట్ డైరెక్టర్ని కొట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఇవాళ వాస్తవంగా అచ్చంపేట మార్కెట్ లో ఇటు నాగర్కన్నులు గాని వనపర్తి గాని మహబూబ్ నగర్ గాని గెడ్చెల్ల గానీ కలవకుడిది కాని తీటికన్నా ఎక్కువ రేటు కనిష్ట రేటు వీటికన్నా ఎక్కువ ఉంది అయినప్పటి కూడా కావాలని గుండాయుధం రౌడీధం చేయాలని గువల వల్ల చూస్తా ఉండే బిడ్డ తప్పకుండా నీకు తగిన మూల్యం చెల్లిస్తాం నీ గుండాలను నీకు నీ కిరాయి నీకు భజన పనులు నీ దగ్గర ఉన్న గుండాల పని చట్టం తన పని తన చేసుకుని పోతుంది తప్పకుండా వీళ్ళను చట్టపరంగా తప్పకుండా శిక్షిస్తాం ఫ్యూచర్లో ఇటువంటి జరిగితే ఊరుకునేది లేదు నేను రైతులు కూడా విజ్ఞాప్ చేస్తా ఉన్నాను మీకు ఎక్కడైనా అన్యాయం జరిగినా ఏదైనా ఇబ్బంది అనిపిస్తే నిజంగానే మీకు రేటు తక్కువ అనిపిస్తే నేను ఎమ్మెల్యే ఉన్నా నాకు ఫోన్ చేయి నేను వచ్చి మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా మీ తరఫున అక్కడ ఉన్న ట్రేడర్స్ తో గాని అక్కడ ఉన్న సెక్రటరీతో గానీ అన్ని మార్కెట్లను విచారించి మీకు ఎక్కడ కూడా అన్యాయం దగ్గరకున్న సూచన బాధ్యత అది ఎమ్మెల్యేగా నా పైన ఉంది నేను తప్పకుండా చూస్తాను ఇప్పుడే గౌరవ మంత్రివర్యులు తుమ్మ నాగేశ్వర గారితో మాట్లాడాను ఇటువంటి సంఘటన జరగడం అత్యంత దారుణమని వారు కూడా చెప్పడం జరిగింది అదేవిధంగా పోలీస్ సిబ్బంది కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయినరో ఏ రకంగా ఇన్వాల్వ్ అయ్యిండ్రు ఎందుకు వచ్చిండ్రు దీనిపైన సమగ్రమైనటువంటి దర్యాప్తు చేసి కఠినంగా శిక్షించాలని నేను పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తెలియపరుస్తూ రాబోయే కాలంలో ఎటువంటి సంఘటన జరుగుతూ చూస్తూ పూర్వకమై హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ